గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్ టూలో మయూరి కన్స్ట్రక్షన్ వారి మూడవ వెంచర్ భూమి పూజ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వెంకటరత్నం మరియు సుమన్ మాట్లాడుతూ అన్ని రకాల అప్రూవ్లతో పది ప్లాంట్ల నిర్మాణం చేస్తున్నామని మా కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తున్నారని చేపట్టిన రెండు వెంచర్లు దిగ్విజయంగా పూర్తి చేశామని మూడవ వెంచర్ కూడా విశాలమైన వాతావరణంలో డబల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు నిర్మిస్తున్నామని కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తున్నారని నాణ్యత నమ్మకమే మా పెట్టుబడి అని సందర్భంగా వారు తెలిపారు Sell. After completion only we will say that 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 is the simple uh, answer for any question. That is the thing. Okay. They missed our first one, Mayuri crown our second one. Uh, this is um, uh, Mayuri Manor. Uh, this is ten, 10 flats. Uh, those two are five five flats. Uh, all are fully satisfied. Uh, కస్టమర్ ఓకే అండి టార్గెట్ ఈజ్ నాట్ ది కౌంట్ క్వాలిటీ దట్ ఈసిక్ థర్డ్ బెంచర్ అండి నా పేరు వెంకటావరికి అదే చెప్తాను కదా టెన్ ఫ్లాట్స్ వస్తాయి మీరు కోచింగ్ చేశారు అడ్రస్ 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 ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు సెకండ్ పార్ట్ అండి మా మిగిలిన రెండు కూడా ఈ పక్క లైంగులోనే ఉంటాయి ఈ థర్డ్ బెంచ్ इन बिटवीन शिल्पाराम अंड चिल्ली स्टापन दट ट्रेड आलो वी आर् इन नंबर वन प्ले दिसज कंस्ट्रक्ष मई समूज टू सी दि सूपरविजन दिसर थर्ड वेचर एवरी वेचर वाट विफ्ट टोटल फिनी ओनली वी वि नो अड्वां से नो अडवां टेकिंग नथिंग ఎంత ఏది అవసరమో అవన్నీ చేసి మేము మేము సంతృప్తి చెందే ఫినిషింగ్ వచ్చిన తర్వాత మాత్రమే అమ్మకానికి పెడతాం ఇంకా దెర్ ఈస్ నో ఛాన్స్ ఆఫ్ ఎనీ డిస్ప్యూట్ ఆర్ కంప్లైంట్ టు ది కస్టమర్ ఆర్ ఎనీ బడీ అవర్ సీజ్ అవర్ మోటో ఈజ్ దట్ అవర్ గోల్ ఈజ్ పీపుల్ సర్వీస్ టు బి ఫ్రాంక్ ఈ వీ కెన్ డూ పీపుల్ సర్వీస్ ఈవెన్ ఇన్ బిజినెస్ ఆల్సో ఇది పదకొండు వందల వెయ్యాలండి దీనికి మూడు వేల ఐదు వందలు తప్పన పది ఫ్లాట్స్ వస్తుంది ప్రీమియం లగ్జరీ అపార్ట్మెంట్ అండి అంతకుముందు మనం మయూరి గ్రౌండ్ మయూరి మిస్ట్ అని అపార్ట్మెంట్ పెట్టాముగా ఫైవ్ ఫ్లాట్స్ వస్తుంది కష్టమర్ గానే ఆదరిస్తున్నారు చాలా మేము చాలా ధైర్యంగా కమిట్మెంట్ తో పనిచేయాలని కావాలని కమిట్మెంట్ ప్రతిదానికి సోలార్ ప్రతిదానికి సోలార్ అంటే బైక్ బయట కాన్స్ట్రక్షన్ మీకు డిఫరెన్స్ చెప్పాలి అది అది